నమస్తే అన్న, అందరికీ నమస్కారం. కువైట్లో ఉన్న ప్రజలు ఎవరైతే ఉన్నారో విద్యుత్ సరఫరాకు అంతరాయం ఏర్పడడంతో ఇబ్బందులు పడుతూ ఉన్నారు. అలాగే కువైట్ విద్యుత్ మరియు నీటి వ్యవహారాల మంత్రిత్వ శాఖ కువైట్లోని విద్యుత్ లోటును భర్తీ చేసేందుకు, అలాగే విద్యుత్ కోతలను నివారించడానికి కీలక నిర్ణయం తీసుకుంది. వివరాలేకి వెళితే, విద్యుత్ మరియు నీటి వ్యవహారాల మంత్రిత్వ శాఖ ఆగస్టు నాటి తాజా గణాంకాల నివేదిక ప్రకారం కువైట్ Gulf నెట్వర్క్ నుంచి 514.6 మెగావాట్ల విద్యుత్తును దిగుమతి చేసుకుంది. అయితే కేవలం 18 మెగావాట్లను మాత్రమే కువైట్ దేశం ఎగుమతి చేసింది. ఆగస్టు 27వ తేదీన కువైట్ దేశం యొక్క గరిష్ట విద్యుత్తు అపూర్వమైన కువైట్ దేశ చరిత్రలో ఎన్నడూ లేని విధంగా 17,640కి విద్యుత్ లోడ్ ఇండెక్స్ చేరుకొని రెడ్ జోన్కు చేరుకుందని చెప్పి, ఇది కువైట్ చరిత్రలోనే అత్యధికమని చెప్పేసి మంత్రిత్వ శాఖ మరోసారి తెలిపింది. అలాగే ఆగస్టు 31వ తేదీన అత్యల్పంగా 11,890 మెగావాట్ల విద్యుత్ లోడు నమోదయ్యిందని చెప్పి, అదనంగా ఈ నెలలో గరిష్ట రోజువారీ మంచినీటి వినియోగం ఆగస్టు ప్రారంభంలో 484 మిలియన్ల ఇంపీరియల్ గ్యాలన్లకు చేరుకుందని చెప్పి, అదే రోజున మంచినీటి నిల్వలు 3500.7 మిలియన్ ఇంపీరియల్ గ్యాలన్లకు చేరుకుందని చెప్పి తన యొక్క తాజా నివేదికలో పేర్కొంది. కాబట్టి అందరూ బాగుండాలి, ఎందులో మనం ఉండాలి. అందరికీ నమస్తే అన్న, జై హింద్.